యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satyavakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకొనటానికి దేవుడు మంచి సమయమును అనుగ్రహించాడు. నేను చెప్పాలనుకున్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి సమయం ఏంటంటే, అంశము బుద్ధిహీనులు వారి క్రియలు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. కీర్తనల గ్రంథము 53వ అధ్యాయం 1వ వచనంలో, దేవుడు లేడని బుద్ధిహీనుడు తమ హృదయములో అనుకుందరు, వారు చెడిపోయిన వారును అసహ్య కార్యములు చేయుదురు, మేలు చేయువాడును ఒక్కడును లేడు. ఈ బుద్ధిహీనులు ఎవరంటే హృదయములో దేవుడు లేడనుకునేటువంటి వారు, అంతేకాకుండా వారి హృదయము చెడిపోయినటువంటి వారు, అసహ్య కార్యములు చేయువారు, మేలు చేయువాడును ఒక్కడును లేడు. రెండోది వారి క్రియలు ఏంటంటే పాపమును అపహాసించుట. సామెతల గ్రంథం 10వ అధ్యాయము 18వ వచనంలో, అంతరంగమున పగ ఉంచుకునివాడు అబద్ధికుడు, కొండెము ప్రచురము చేయువాడు బుద్ధిహీనుడు. అంతరంగమున పగ ఉంచుకునేవాడు ఎవరంటే బుద్ధిహీనుడు. అతనికి ఏమవుతుందంటే అబద్ధికుడు, కొండెము ప్రచురము చేయువాడు బుద్ధిహీనుడు అనమాట. సూర్యుడు ఉదయించినందు మొదలుకొని అస్తమించే వరకు నీ హృదయములో ఎంత కోపమున్నా కూడా అది మర్చిపోవాలి. ఎప్పుడైతే నీ హృదయంలో కోపము అనేది పెట్టుకుంటావో అది ఒక పగగా మారి శత్రువుగా మారిపోతావు. యేసు ప్రభు వారు కూడా చిన్నపిల్లలను ఎత్తుకొని మీరు ఇటువంటి మనసు, ఇటువంటి స్వభావము కలిగినటువంటి వారైతేనే పరలోకానికి చేరతారని చెప్పాడు. అంటే నీలో కోపం అనేటువంటి ఒక స్వభావము కలిగిన మనసు అనేది నీవు ఉండకూడదు. ఆ తర్వాత ఉపదేశమును తిరస్కరించుట. ఈ బుద్ధిహీనులు వారి క్రియలు ఏంటంటే బుద్ధిహీనులు ఉపదేశాన్ని తిరస్కరించుచుంటారు. సామెతల గ్రంథం 15వ అధ్యాయం 5వ వచనంలో, మూఢుడు తన తండ్రి చేయు శిక్షను తిరస్కరించును, గద్దింపునకు లోబడరు వారు బుద్ధిమంతుడగును. అలాగే ఎవరంటే వాళ్ళు తండ్రి యొక్క చేయు శిక్షణను తిరస్కరించును, గద్దింపునకు లోబడువారు బుద్ధిమంతుడే. గద్దింపునకు ఎవరైతే లోబడతారో వాళ్ళు బుద్ధిమంతులు. శిక్షణను తిరస్కరించే వాళ్ళు ఎవరనగా బుద్ధిహీనులు. వారి క్రియలు ఏంటంటే శిక్షణను తిరస్కరించేటువంటి వాళ్ళు, సత్యవాక్యాన్ని తిరస్కరించేటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అందుకు దేవుడు బిలామును గాడిద ద్వారా గద్దింపజేశాడు, కానీ లోబడలేదు. దేమానబడినటువంటి వ్యక్తి పౌలుకు లోబడకుండా వదిలిపెట్టి వెళ్ళిపోవటం చూస్తున్నాము.
ప్రజలు కూడా యేసు ప్రభు వారికి లోబడకుండా శాస్త్రులు పరిసయ్యులు ప్రభు మీద తిరుగుబాటు చేయటం మనం చూస్తున్నాం. పాత నిబంధనలో ఉన్నటువంటి ప్రవక్తలను కూడా తిరుగుబాటు చేయటం మనం చూస్తున్నాము. అంటే ఈ యొక్క బుద్ధిహీనులు ఉపదేశమును తిరస్కరించుతారు. అందుకే తీమోతి కూడా అంటున్నాడు తీతుతోటి, పౌలు అంటున్నాడు తీతుతోటి, నీ మాన్యము అనగా నీ ఉపదేశము మోసము లేనిదిగా ఉండాలి. అదే సామెతల గ్రంథం 18వ అధ్యాయం 6వ వచనం చూస్తే, బుద్ధిహీనుని పెదవులు కలహమునకు సిద్ధముగా ఉన్నవి, దెబ్బలు కావాలని వాడు కేకలు వేయనట్ట. బుద్ధిహీనుని పెదవులు, ఆ బుద్ధిహీనుడు ఎటువంటి పెదవులు ఎప్పుడు గొడవలకు వెళ్లుతుంటాడంట. దెబ్బలు కావాలనని అతను కేకలు వేయుచున్నాడట. బుద్ధిహీనుని నోరు వానికి నాశనము తెచ్చును, వాని పెదవులు వాని ప్రాణమునకు ఉరి తెచ్చును. ఎందుకు ఈ బుద్ధిహీనుని పెదవులు నోరు వానికి నాశనము తెచ్చునంటే, ఆ బుద్ధిహీనుడి హృదయములో దేవుడు లేడు, ఆ బుద్ధిహీనుడికి రక్షణ లేదు. కాబట్టి అతని క్రియలు ఎలా ఉంటాయంటే అతనికి నాశనము తీసుకోవచ్చును, తన ప్రాణమునకు ఉరి తెచ్చును అని చెప్పాడు. తీమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 20 వచనంలో, ఓ తీమోతి, నీకు అప్పగింపబడిన దాన్ని కాపాడి అపవిత్రమైన ఒట్టి మాటలకును జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన విపరీతి వాదములకు దూరముగా ఉండము. ఆ విషయములలో ప్రవీణులమని కొందరు అనుకొని విశ్వాస విషయంలో తప్పిపోయిరి, కృప మీకు తోడైయుండునుగా కానీ పౌలు తీమోతికి హెచ్చరించుచున్నాడు. దేనికి? ఒట్టి మాటలకు నువ్వు దూరముగా ఉండి విపరీతి వాదములకు దూరముగా ఉండము. మొదటి శతాబ్దంలో వాదములు జరిగినవి. అవి ఏమి వాదములు అంటే ధర్మశాస్త్రమును గూర్చినటువంటి వాదోపవాదనలు జరిగినవి. ఈ వాదోపవాదనలకు దూరముగా ఉండమని పౌలు తీమోతికి పలుమార్లు హెచ్చరించడం మనము చూస్తుంటాము లేఖనములలో. అది ఈ బుద్ధిహీనులకేంటంటే యథార్థమైనటువంటి జీవితము కూడా ఉండదట. దీన్ని ఇర్మియా కూడా చెప్పుచున్నాడు. ఇర్మియా గ్రంథము 17వ అధ్యాయము 11వ వచనంలో, న్యాయ విరోధముగా ఆస్తి సంపాదించుకున్నవాడు తాను పెట్టని గుడ్లను పొదుగు కౌజు పెట్టవలేనున్నాడు. సగము ప్రయాణములలో వాడు దానిని విడుచవలసి వచ్చెను. అట్టివాడు కడపట వాని విరుచుచు అవివేకిగా కనపరుచును. అతని ఎలా ఉంటాడంటే తాను పెట్టని గుడ్లను పొదుగు కౌజు పెట్టవలే నున్నాడట.
అంటే ఆ యథార్థత లేకుండా ఎవరో సంపాదించినటువంటి ఆస్తిని సంపాదించుకొని ఊరికి వస్తే తినాలి అనేటువంటి స్వభావము కలిగినటువంటి వ్యక్తి బుద్ధిహీనుడు. అందుకే వారు సోమరిపోతులు, పని చేయరు. అందుకే చీమలను చూసి వాటి నడతను చూసి నేర్చుకోమని చెప్పడం మనం చూస్తున్నాము లేఖనములలో. లూకా సువార్త 11వ అధ్యాయము 39 వచ్చిన, అందుకు ప్రభు ఇట్లనెను, పరిసయ్యులైన మీరు గిన్నెయు పళ్ళెమును వెలుపట శుద్ధి చేయుదురు గాని మీ అంతరంగము దోపుతోనూ చెడుతనముతోనూ నిండి ఉన్నది. ప్రభు అంటున్నాడు, మీరు వెలుపల ఉన్నటువంటి పళ్ళెములను వాటి అన్నిటినీ శుద్ధి చేయుచున్నారు, కానీ హృదయ అంతరంగమును మీరు శుద్ధి చేయరు. కారణమేంటి? వారి బుద్ధిహీనులు, వారు దేవునికి భయపడలేనటువంటి వాళ్ళు, దేవునికి లోబడనటువంటి వారు. అందుకే వారు సున్నము కొట్టిన సమాధుల వల్లే ఉంటారు. మనుషులకు కనపడవలని వేషధారణగా ఉంటారు. వారి హృదయం అయితే చెడిపోయినటువంటి స్వభావము కలిగినటువంటి వారై ఉన్నారు. 40వ వచనంలో, అవివేకులారా, వెలుపలి భాగమునకు చేసిన వాడు లోపల భాగమును చేయలేడా? ప్రభు అంటున్నాడు, ఈ యొక్క వెలుపల భాగమును ఎవడైతే చేస్తాడో లోపల ఉన్నటువంటి భాగమును కూడా చేయలేడా అంటున్నాడు. ఇదే లూకా సువార్త 12వ అధ్యాయము 20 వచనంలో, అయితే దేవుడు వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నాను, నీవు సిద్ధపరిచినవి ఎవని కొరకని అతనితో చెప్పెను. ఈ యొక్క ధనవంతుడు తన ప్రాణముతో అంటున్నాడు, నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము అంటున్నాడు. తన ప్రాణమును కోరుకుంటున్నాడు. ఆస్తి సంపాదించాను, విస్తారమైనటువంటి కొట్లు కట్టించాను, ఇక తినుము త్రాగుము అంటే వెర్రివాడా, ఈరోజు రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నానని ప్రభు అంటున్నాడు. నీ దగ్గర ఎంత డబ్బు ఎంత ఆస్తి ఉన్నప్పటికి కూడా నీకు హృదయము మారు మనసు లేకుండా, రక్షణ లేకుండా, ఒకవేళ పరిశుద్ధమైనటువంటి జీవితము జీవించకుండా వేషధారణ కలిగినటువంటి జీవితముగైనా జీవిస్తే నీవు బుద్ధిహీనుడివి, నీవు జీవించేటువంటి జీవితము వ్యర్థమైనది. అటువంటి వ్యర్థమైన జీవితము జీవించకుండా, బుద్ధిహీనుడు వారి క్రియల వలె అలా జీవించకుండా పరిశుద్ధముగా జీవించమని Bible గ్రంథం చెప్పుచున్నది. రోమీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయం 21వ వచనంలో, మరియు వారు దేవుణ్ణి ఎరిగియు ఆయన్ను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపలేదు, కానీ తమ హృదయముల యందు వ్యర్థులైరి. వారికి దేవుడు తెలుసు, దేవుడు ఉన్నాడని కూడా తెలుసు. వారు దేవుణ్ణి మహిమపరచలేదు. వారు హృదయములందు దేవుని మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపలేదు, కానీ తమ వాదముల యందు వ్యర్థులైరి. ఇదే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 27 నుంచి 29 వరకు పౌలు గారు ఇలాగ చెప్పుచున్నాడు.
ఏ శరీరయు దేవుని ఎదుట అతిశయింపబడకున్నట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకమునందు వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. మళ్ళీ చాలా జ్ఞానవంతులము, బుద్ధివంతులము, మంచి మంచి విద్యావంతులము అనుకునేటువంటి వారిని సిగ్గుపరచుటకు దేవుడు బుద్ధిహీనులను, వెర్రివాళ్లను, బలహీనులను, తృణీకరింపబడినటువంటి నీచులను ఏర్పరచుకున్నాడని Bible గ్రంథం చెబుతుంది. సహోదరుడా, నీవు బుద్ధిహీనుడిగా జీవించకూడదు. అందుకే బుద్ధి కలిగినటువంటి కన్యకలు, బుద్ధి లేనటువంటి కన్యకలు మనం చూస్తున్నాము. బుద్ధి కలిగినటువంటి కన్యకలు రక్షింపబడ్డారు. బుద్ధి లేని కన్యకలు రక్షింపబడలేదు. వారి కొరకు దేవుడు చెప్పాడు, మీకును వారికి మళ్ళీ నూనె సరిపోదు గనుక మీరు అమ్మువారి యొద్దకు వెళ్ళి కొనుక్కోమని చెప్పాను. అంతలేకి పెళ్లి కుమారుడు వచ్చాడు. ఈ బుద్ధి కలిగినటువంటి కన్యకలు వెళ్ళిపోయారు, బుద్ధి లేనటువంటి కన్యకలు విడువబడ్డారు. ఆ తర్వాత అయ్యా తలుపు తీయమని కేకలు వేసినప్పటికీ కూడా ఆయన తలుపు తీయలేదు. కారణం ఏమనగా వారి యొక్క అవిధేయత వలన, లేకుంటే వారి యొక్క బుద్ధిహీనమైనటువంటి క్రియలు కార్యముల ద్వారా వారికి అలా జరగటము మనం చూస్తుంటాం. సహోదరులారా, సత్యవాక్యం వినండి, సత్యవాక్యం నేర్చుకోండి. మీ అందరికీ వందనములు. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.